మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నేడుచునొక్క చోట, నశ్రాంత హరిభవనారూఢ చిత్తుడై యుద్ధతుడై పాడునొక్క చోట, విష్ణుడింతియ కాని వేరుండు లేదని యొత్తిరి నగుచుండునొక్క చోట, నళినాక్షుడను నిధానము గంటి నీడని ఉబ్బి గంతులు వైచునొక్క చోట, పలుకునొక్క చోట పరమేశు కేశవు ప్రణయ హర్షజనిత బాష్ప సలిల మిళిత పులకుడై నిమీలిత నేత్రుడై ఒకచోట నిలచియురకుండు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని సంస్మరణ చేస్తూ ఉండిపోయి చేష్టలుడిగినవాడై ఒంటరిగా కూర్చుని ఏడ్చేవాడు. ఒకచోట నిర్విరామమైన శ్రీహరి చింతనతో నిండిన మనస్సుతో గొంతెత్తి గానము చేసేవాడు. వేరొక చోట అంతా విష్ణుమయమే గాని వేరేమీ లేదని నొక్కి ఒక్కాణించుచు నవ్వేవాడు. మరొక చోట పద్మాక్షుడనే పెన్నిధిని కనుగొన్నాను నేనని పొంగి గంతులు వేసేవాడు. ఇంకొక చోట పరమేశ్వరుడైన కేశవునితో స్వగతముగా మాట్లాడుతూ ప్రేమపూరిత భక్తి పారవస్యముతో ఆనంద బాష్పములు రాల్చేవాడు. నిమీలిత నేత్రుడై నిల్చునేవాడు అని నారదుడు ధర్మరాజుకి చెప్పాడు.
చదువని వాడజ్ఞుండగు, చదివిన సదసద్వివేక చతురత గలుగున్. చదువగవలయును జనులకు చదివించెద ఆర్యులొద్ద చదువుము తండ్రి. ఒకనాడు హిరణ్యకశిపుడు పుత్రుడైన ప్రహ్లాదునితో ఇలా అన్నాడు: కుమారా, చదువుకొనని వాడు జ్ఞానహీనుడగుతాడు. చదువుకొంటే సత్ అసత్ల వివేకము, చతురత, మంచి చెడుల విచక్షణ, ఆత్మ అనాత్మల వివేక బుద్ధి జ్ఞానము కలుగుతుంది. అందుచేత జనులు విద్యను అభ్యసించాలి. నాయనా, నిన్ను శ్రేష్ఠులైన గురువుల యొద్ద చదివిస్తాను, నీవు చదువుకొనుము. హిరణ్యకశిపుని చేత ఇక్కడ ప్రహ్లాదునికి పోతనగారు చదువు యొక్క విలువను ఎంత సులభమైన మాటలలో చెప్పించారో చూడండి. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.